వినాయక చవితి పరంపరకి మిఠాయి లాంటి శుభవార్త. నలభై గ్రాముల నుండి వంద కేజీల లడ్డూని కస్టమైజ్ చేస్తుంది మన పరంపర. ఆర్డర్స్ కోసం సంప్రదించండి.
సిబిల్ స్కోర్ లేకుండా లోన్ దొరుకుతుందా అని ఆందోళన చెందుతున్న వారికి గుడ్ న్యూస్ వచ్చింది. ఫస్ట్ టైం లోన్ తీసుకునే వారికి సిబిల్ స్కోర్ తప్పనిసరి కాదని కేంద్రం తెలిపింది. దీంతో సిబిల్ స్కోర్ లేకున్నా కూడా మీరు లోన్ కోసం అప్లై చేసుకోవచ్చు. బ్యాంకుల నుంచి మొదటిసారి రుణాన్ని తీసుకునే వారికి సిబిల్ స్కోర్ తప్పనిసరి కాదని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. క్రెడిట్ స్కోర్ తక్కువ లేదా జీరో ఉందన్న కారణంతో బ్యాంకు రుణాన్ని తొలిసారి కోరుతున్న వారి దరఖాస్తులను తిరస్కరించరాదని కేంద్రం తెలిపింది. అయితే దరఖాస్తుదారుల నేపథ్యాన్ని తెలుసుకునేందుకు తనిఖీలు చేయవలసిందేనని బ్యాంకులకు సూచించింది. పార్లమెంటు వర్షాకాల సమావేశాలలో లోక్సభలో ఒక ప్రశ్నకు సమాధానంగా కేంద్ర సహాయ మంత్రి పంకజ్ చౌదరి సభలో ఈ మేరకు సమాధానమిచ్చారు. మొదటిసారిగా లోన్ కోరేవారు క్రెడిట్ హిస్టరీ లేకపోతే కేవలం దానివల్ల వారి అప్లికేషన్ను తిరస్కరించకూడదని ఆర్బీఐ తమ మార్గదర్శకాలలో తెలిపింది. అయితే సిబిల్ స్కోర్ తప్పనిసరి కాకపోయినా బ్యాంకులు దరఖాస్తుదారులపైన బ్యాక్గ్రౌండ్ చెకింగ్స్ చేయాలని సూచించారు. ఇందులో క్రెడిట్ హిస్టరీ, రుణ చెల్లింపుల వివరాలు, రీస్ట్రక్చర్, రైట్ ఆఫ్ వంటి అంశాలు పరిశీలించాలి. సిబిల్ స్కోర్ అనేది మూడు వందల నుంచి తొమ్మిది వందల మధ్యలో ఉండే మూడు అంకెల సంఖ్య. ఇది వ్యక్తి క్రెడిట్ విలువను సూచిస్తుంది. ఆర్బీఐ ప్రకారం క్రెడిట్ స్కోర్ వివరాలు అందించేందుకు క్రెడిట్ బ్యూరోలు యూజర్ నుంచి వంద రూపాయల కంటే ఎక్కువ వసూలు చేయకూడదు. ప్రతి వ్యక్తికి సంవత్సరానికి ఒకసారి ఉచితంగా పూర్తి క్రెడిట్ రిపోర్ట్ ఇవ్వాలి. సిబిల్ స్కోర్ అనేది మూడు వందల నుంచి తొమ్మిది వందల వరకు ఉండే మూడంకెల సంఖ్య. ఇది ఒక వ్యక్తి రుణం తీసుకునే అర్హతను సూచిస్తుంది. ఈ స్కోర్ను క్రెడిట్ ఇన్ఫర్మేషన్ బ్యూరో లిమిటెడ్ అందిస్తుంది. సాధారణంగా personal loan, gold loan, home loan లేదా ఇతర బ్యాంక్ రుణాలకు అర్హతను నిర్ణయించడానికి ఈ స్కోర్ను బ్యాంకులు పరిగణలోకి తీసుకుంటాయి. అయితే మొదటిసారి రుణం తీసుకునే వారికి ఈ స్కోర్ లేకపోయినా సమస్య లేదని ఇప్పుడు ఆర్బీఐ స్పష్టం చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.